ప్రియ భగవద్బంధువుల్లారా, బాపులపాడు మండలం మన రంగయ్య అప్పారావుపేట గ్రామమునందు సర్వాంగ సుందరముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి దేవాలయం నందు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సర ఆషాఢ బహుళ అమావాస్య గురువారం అనగా 24/7/2025న శ్రీరామచంద్ర భగవానుని జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రమును పురస్కరించుకొని ఉదయం 7 గంటలకు మన దేవాలయం నందు స్వామివారికి పంచామృత అభిషేకం, తదనంతరం సర్వాలంకారములు, విశేష పుష్పార్చన కార్యక్రమాలు జరుగును. తదనంతరం 10 గంటల నుండి మణిద్వీప వర్ణన పారాయణం కార్యక్రమం నిర్వహించబడును. కావున ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులందరూ తప్పక పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కోదండరామస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ, రంగయ్య అప్పారావుపేట. మరిన్ని వివరాలకు సెల్ నెంబర్ 8790858483.